హాయ్ అండి, welcome to lovely lavin YouTube channel. ఇప్పుడు మనము panasakaya biryani చికెన్ టేస్ట్ వచ్చేలాగా, చికెన్ టేస్టే కదండి, సేమ్ చికెన్ బిర్యానీ లాగా అనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం చికెన్ బిర్యానీ లాగా అనిపిస్తుంది, panasakaya biryani అస్సలు అనిపించదు. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనము ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
వెళ్ళిపోదాం.
ముందుగా మనము పనసకాయ ముక్కలని కట్ చేసి పెట్టుకుని దాంట్లో పసుపు, ఉప్పు వేసుకుని బాగా ఉడకనేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత అందులో ముక్కలలో మనము మసాలా అనేది వేసుకుందాము. ముందుగా 2 స్పూన్స్ ఆఫ్ కారము, 1 స్పూన్ ఆఫ్ ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి, 2 spoon chicken masala, 1 spoon biryani masala and salt, సరిపోనంత salt వేసుకోవాలి. దాంట్లో 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ లెమన్ మనం సరిపోతుందండి, మనం దాన్ని కూడా వేసుకోవాలి జ్యూస్ని. హాఫ్ లెమన్ జ్యూస్ వేసుకుని దాంట్లో 1.5 కప్పు పెరుగు వేసుకుని గ్రేవీ అనేది కూడా మంచిగా బాగా వస్తుంది. దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి ముక్కకు పట్టేటట్టుగా. బాగా పట్టిన తర్వాత మనం మూత పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం బ్రౌన్ ఆనియన్స్ రెడీగా పెట్టుకుని క్రిస్పీగా ఉండేలాగా ఇలా కలుపుకోవాలి. తర్వాత మనం ఒక పెనం మీద ఆయిల్ వేసుకుని దాంట్లో ఆనియన్స్ అండ్ టమాటా వేసుకుని బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసుకున్న దాంట్లో మనము ఇందాక మనం నానబెట్టి పెట్టుకున్నాము కదా, అది మిశ్రమాన్ని వేసేసుకుని బాగా ఉడకనివ్వాలి. ఆ క్లిప్ అనేది మిస్ అయ్యిందండి వేసేది అనేది. ఇది మనం బాగా ఉడికిన తర్వాత ఒక 50 మినిట్స్ ఉడికిన తర్వాత దాంట్లో కొత్తిమీర, పుదీనా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లో మనం కొద్దిగా మనం ఇందాక ఫ్రై చేసుకున్నాము కదా బ్రౌన్ ఆనియన్స్, అవి కూడా వేసుకుని బాగా కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము బిర్యానీ రైస్ అనేది రెడీ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో గీ వేసుకుని, గీ అండ్ ఆయిల్ వేసుకుని బిర్యానీ సామాన్లు అన్నీ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా ఫ్రై అవనివ్వాలండి. ఫ్రై అయిన దాంట్లో మనము ఈవెన్గా చెప్తున్నాను, కప్పుకి 4 కప్స్ 3 కప్స్ అన్న వాటర్ వేయాలి. మనం తర్వాత మనం రైస్ అనేది సెపరేట్ చేసేస్తాం కాబట్టి వాటర్ ఏమవ్వదు.
అది వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకుని దాంట్లో మనం మరిగిన తర్వాత రైస్ అనేది వేసేసుకోవాలి. నానబెట్టిన రైస్ వేసేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత అది ఉడికిన తర్వాత ఒక 70% ఉడికితే సరిపోతుందండి. తీసుకుని మనం వాటర్ అంతా వాష్ చేసుకుని దాంట్లో మనం ముందుగా చేసుకున్న కర్రీ ఉంది కదా, ఆ కర్రీని వేసేసుకుని దాంట్లో కొద్దిగా రైస్ అంతా వేసుకుని బాగా దమ్ పెట్టుకోవాలి. దమ్ పెట్టుకుని దాంట్లో onions, red brown onions and కొత్తిమీర, పుదీనా అండ్ కొంచెం ఫుడ్ కలరు లేదా కుంకుమ పువ్వు నానబెట్టుకుని పెట్టుకుని అవి వేసుకోవాలి. అంతే, ఒక 5 మినిట్స్ అలా వదిలేసుకుని దమ్ పెట్టేసుకుని వదిలేసేయాలండి. అంతే అండి, చాలా టేస్టీగా ఉండి panasakaya biryani అనేది రెడీ అయ్యింది. సేమ్ మటన్ ఇప్పుడు ఎప్పుడైనా మనకి చికెనే కాకుండా వెజ్లో కూడా నాన్ వెజ్ ఫీలింగ్ అనేది రావాలంటే ఈ పనసకాయ అనేది ట్రై చేసి చూడండి. బిర్యానీ అనేది చాలా బాగుంటుంది. Thank you అండి, thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.